హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంక ఈ వాటర్ ఎలా చేయాలో చూపిస్తాను.
యాక్చువల్గా
యాక్చువల్గా మేము మార్నింగ్ టీ తాగడం బంద్ చేసేసామండి కంప్లీట్గా. ఇంకా ఈ వాటర్ అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. మొదటిగా అయితే చియా సీడ్స్ అయితే నేను నైటే నానబెట్టుకున్నాను అనమాట. దాని తర్వాత అయితే ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా చియా సీడ్స్ వేసాను. దాని తర్వాత ఒక స్పూన్ హనీ వేసాను. దాని తర్వాత లెమన్ పిండుకున్నానండి. ఇంకా దాని తర్వాత కాస్త గోరువెచ్చని వాటర్ అయితే వేసాను అనమాట. ఇది గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుందండి ఈ వాటర్ అయితే. దీన్ని ఇంగ్లీష్లో ఏమో అంటారండి. ఇది గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకే కాదండి, యూరిన్లో మంట వచ్చే వాళ్ళకి కూడా ఈ చియా సీడ్స్ అనేటివి చాలా బాగా పనిచేస్తాయండి. నేను మా వారైతే ఇది తాగడం స్టార్ట్ చేసామన్నమాట. మార్నింగ్ బ్రష్ చేయగానే ఈ వాటర్ తాగడం నేను మొదటిసారి అనమాట. ఇంతకుముందు అయితే మా వారైతే తీసుకునేవారు, టీ బదులు ఇది తాగేవారు అనమాట. ఇంకా నేను మార్నింగ్ లేవగానే టీ తాగుతుంటిని. ఆ టీ తాగడంలో నాకు గ్యాస్ అనేది ఎక్కువైపోతుంది అనమాట. ఇంకా మా వారు చెప్పారు, ఎందుకులే అది, ఇంకా ఇది స్టార్ట్ చెయ్యి, హెల్త్ కూడా బాగుంటుంది అన్నారనమాట. ఇంకా నేను కూడా అది స్టార్ట్ చేశానండి. ఇంకా కొన్ని మా ఆహారంలో అయితే కొన్ని మార్పులు అయితే మెల్లమెల్లగా అయితే చేంజ్ చేసుకుంటున్నామండి నేను మా వారైతే. ఎందుకంటే ఏజ్ అనేది ఇయర్కి ఒకసారి అయితే చేంజ్ చేసుకుంటూ వస్తుంది కదండి. పెరిగేదే ఉంటుంది కానీ తగ్గేది అయితే ఉండదు కదండి ఏజ్ అనేది. కాబట్టి ఇలాంటి ఆహారంలో కొన్ని కొన్ని మార్పులు చేసుకుంటే మన బాడీకి మనకైతే చాలా మంచిదండి. ఇంకా పొటాటో కర్రీ చేద్దామని ఇక్కడ పొటాటో కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఇది యాక్చువల్గా పానీపూరిలో స్టఫ్ ఉంటుంది కదండి, అలా ఉంటుంది అనమాట కర్రీ అయితే. ఏం లేదండి, ముందుగా అయితే ఆనియన్స్, పచ్చిమిర్చి, కాస్త అవి ఉంటాయి కదండి శనగపప్పు కూడా వేసాను అనమాట. ఇవైతే బాగా మగ్గనివ్వాలి. దాని తర్వాత ఇంక ఎలాగో యాజ్ it ఈజ్గా ఉప్పు, పసుపు ఇవైతే వేసుకున్నాను. దాని తర్వాత ఆలు అయితే ముందుగానే ఉడకబెట్టుకున్నానండి కుక్కర్లో అయితే. యాక్చువల్గా ఆలు కూడా తినకూడదండి ఎక్కువైతే, దాంట్లో కూడా కాస్త షుగర్ లెవెల్స్ ఇంకా వాతం అనేది ఎక్కువ ఉంటుంది అనమాట ఆలులో. నేను ఆలునైతే పెద్దగా అయితే ఇష్టపడను అనమాట. ఇవి కూడా 3 ఉన్నాయండి ఇంట్లో, ఇంకెందుకులే పాడైపోతాయని ఇంకా ఎలాగో ఇంకా చపాతీలోకి మా వారు టమాటో కర్రీ చేస్తానంటే వద్దన్నారనమాట. ఇంకా సరేలే ఆలు కర్రీ చేస్తాలే అని ఈ విధంగా అయితే చేశానండి. మార్నింగే మసాలా కూరలు కూడా తినబుద్ధి అవ్వట్లేదు అనమాట ఈ మధ్య అయితే. ఇంకా ఏమి దీంట్లోకి మసాలా కూడా ఏమి యాడ్ చేయకోకుండా యాజ్ టీజ్గా ఇలా చేశాను అనమాట.
సింపుల్ అండి, స్మాష్ చేసుకునేదే. ఇంకా స్మాష్ చేసుకున్న దాంట్లోకైతే కారం ఇంకా ధనియాల పొడి వేసుకొని కలుపుకొని దించుకుంటే అయిపోయిద్ది. ఇది మామూలుగా పానీపూరిలో కూడా పెట్టుకొని తింటారండి. ఇంతే అనమాట. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అయితే అయిందండి. ఈ బట్టలు ఆరేసి కూడా 3 డేస్ అయిందనమాట. కొన్ని ఉన్నాయిలేండి. ఇంకా మిషన్కి వేసేటివి అయితే మిషన్కి వేసేసాను. ఇంతలో మా వారు బయటకు వెళ్ళి వచ్చేసారు. యాక్చువల్గా నేను ఫ్రూట్స్ తీసుకురామని చెప్పింటే మా వారు ఇంకా ఉన్నీలే మిక్చర్ అన్న తినని మిక్చర్ దాంతోపాటు ఇంకా బుడ్డలు గట్ట అవి కూడా తీసుకొచ్చారు. అంట్లయితే ఉన్నాయండి, ఇంకా అవైతే క్లీన్ చేసుకుంటున్నాను. గ్లాస్ బౌల్స్ అండి ఇవి. అలాగే సింక్లో పెడితే ఏవైనా కానీ తెలియకోకుండా మనం తటిక్కున వేస్తే కూడా పగిలిపోతాయేమోనని ఇంకా ముందుగా అయితే క్లీన్ చేసుకున్నాను అనమాట. విజిల్స్ కూడా ఉండినాయండి. ఇంకా అవన్నీ ఎందుకులే చూపించడం, వీడియో అంతా లాగ్ అయిపోయిద్దని ఇంకా కట్ చేసేసాను అనమాట. ఇంకా మా ఆహారంలో అయితే కొన్ని మార్పులు అయితే చేసుకుంటున్నామండి మెల్లమెల్లగా ఏంట. ఎందుకంటే ఇంకా అన్నీ ఒకటేసారి బంద్ చేసేస్తే అదేమో ఏమైపోతుందంటే ఇదైపోతుంది అనమాట మనకి అని ఇంకా కొన్ని కొన్ని అయితే చేంజ్ చేసుకుంటున్నాము. నేను యాక్చువల్గా బజ్జీలు అయితే చాలా ఎక్కువ తినేదానండి, అసలు అంత ఇంత కాదనమాట. డైలీ పెట్టే కూడా తినే రకం అనమాట నేను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లమెల్లగా తగ్గించుకుంటూ అయితే వస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ తినకూడదండి, అది కూడా మసాలానే కదా. నేను మా వారు ఇంకా తెచ్చారని ఇంకా మిక్సీకి అయితే వేసి పెట్టాను అనమాట. ఈరోజైతే ఫ్రూట్స్ అయితే ఇంకా యాపిల్ బనానా ఉన్నాయండి పిల్లలకైతే. ఇంకా వెల్లుల్లి అండి, వెల్లుల్లి కూడా పొట్టు అయితే తీసుకొని ఇందుట్లో అయితే వేసుకున్నాను అనమాట. ఇవి గాలికి పెడితేనే బాగుంటాయి. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే అలసందలు అయితే కొన్ని నానబెడదామని అనుకుంటున్నాను అండి. యాక్చువల్గా శనగలు చూశాను, శనగలు అయితే లేవండి. ఇంకా ఉన్నీళ్ళు ఏవైనా ప్రోటీనే కదా అని అవి నానబెట్టేశాను. ఇక్కడైతే మల్టీగ్రెయిన్ ఇడ్లీకి అయితే నానబెట్టుకుంటున్నానండి. ముందుగా అయితే మినపప్పు, దాంట్లోకి రాగులు, శనగబ్యాళ్ళు, ఇన్ని మెంతులు అయితే వేసానండి. ఫస్ట్ టైం అనమాట ఇంట్లో చేయడము మల్టీగ్రెయిన్ ఇడ్లీ అనేది. ఎలా వస్తాయి ఏం లేదని క్వాంటిటీ అయితే తక్కువనే తీసుకున్నానండి. 1.5 గ్లాస్ అయితే నేను మినపప్పు తీసుకున్నాను, పావు గ్లాస్ అయితే రాగులు వేసుకున్నాను. ఇంకా కొన్ని కొన్ని అండి ఇంకా శనగలు, ఇన్ని మెంతులు అయితే వేసుకున్నాను. ఇవైతే ఇంకా రేపటికైతే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఇది కూడా పిల్లల కోసమే అండి. దీంట్లో అయితే చాలా ప్రోటీన్స్ అయితే ఉంటాయి కదా, అది ఎవరు తిన్నా ప్లస్ అండి, పెద్దవాళ్ళు తిన్నా చిన్నపిల్లలకి తిన్నా బాగుంటుందని అవి అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు పప్పుకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి పప్పు చేద్దామని అనుకుంటున్నాను. ఈవినింగ్ అయితే మా అన్నయ్య అయితే వస్తున్నారనమాట ఇంటికైతే. మొన్న అయితే నేను వట్టి కారం పప్పు వేసింటానండి, కారం పప్పు అనమాట. ఇంకా మా అన్నకి ఇష్టమని పచ్చికారం పప్పు అయితే చేస్తున్నాను. మా వారికి అయితే పచ్చిమిరపకాయ పప్పు అయితే పెద్దగా అయితే ఇష్టం ఉండదండి. ఇంకా మెల్లమెల్లగా అయితే అలవాటు అయితే చేసుకుంటున్నాను అనమాట నా కోసము. రోజు ఎర్రపప్పు తినాలంటే అవ్వదు కదండి. ఇంకా అదే చేస్తాను. వీక్లో 2 టైమ్స్ అది చేస్తాను, 2 టైమ్స్ ఇది చేస్తాను. లేదంటే సాంబార్ కానీ రసం కానీ అలా చేసుకుంటూ ఉంటాను అనమాట. మాకు యాక్చువల్గా పప్పు అంటే చాలా ఇష్టం అండి. అందుకే అనమాట ఆల్మోస్ట్ నా వ్లాగ్లో ఎక్కువ పప్పు వీడియోలు ఎక్కువ ఉంటాయి. పప్పు, సాంబార్, రసం ఇవే ఎక్కువ ఉంటాయి అన్నమాట. యాక్చువల్గా రైస్లోకి కూరగాయ తినడం మంచిదండి. కూరగాయ కానీ ఆకుకూరలు కానీ ఇవే తినాలన్నమాట. పప్పు కూడా ప్రోటీనే లేండి, కానీ అప్పుడప్పుడు ఇవి కూడా అలవాటు చేసుకోవాలన్నమాట. నాకు చిన్నప్పటి నుంచి కూరగాయ అన్నం అనేది పెద్దగా ఇష్టం ఉండేది కాదనమాట. దాని విలువ ఏదో ఇప్పుడిప్పుడు తెలుస్తుంది అనమాట. అది ఏజ్ పెరిగే కొద్దీ మెచ్యూరిటీ లెవెల్స్ కూడా పెరుగుతాయి అంటారు కదా, అది ఇదేనేమో. ఇంకా నేను కూడా మెల్లమెల్లగా అయితే కూరగాయ అన్నం తినడం కూడా నేర్చుకోవాలండి. ఎందుకంటే కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ ఎగ్గులలో కానీ చాలా ప్రోటీన్స్ అయితే ఉంటాయండి. ఇంకా నేను కూడా చేసుకోవాలన్నమాట. నేను మా వారైతే కూరగాయ పప్పు కానీ ఆకుకూర పప్పు కానీ అయితే పెద్దగా తినమన్నమాట. ఇంకా మెల్లమెల్లగా అయితే అలవాటు అయితే చేసుకోవాలి. ఇక్కడైతే మజ్జిగ చారు చేద్దామని మజ్జిగ చారుకి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా సింపుల్ అండి. ఫస్ట్ అయితే పెరుగునంటే స్మాష్ చేసుకోవాలన్నమాట. స్మాష్ చేసుకున్నాక వాటర్ కలుపుకొని సాల్ట్ వేసుకొని పచ్చి ఉల్లిగడ్డ ఉంటుంది కదండి, దాన్ని అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇంకా దాని తర్వాతకైతే పోపు వేసుకోవాలండి. దీంట్లోకి చాలామంది పసుపు కూడా వేసుకుంటారండి. నేను పసుపు అయితే యాడ్ చేయలేదు. ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా ఆవాలు, జీలకర్ర ఇవన్నీ అయితే పోపు పెట్టేశాను. దాని తర్వాత అండి కొత్తిమీర అండి. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఎక్కువ పడాలండి, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట మజ్జిగ చారు అయితే. చాలామంది దీంట్లోకి అల్లం కూడా వేసుకుంటారండి. ఇంకా అల్లం ఎందుకులే, ఇంకా ఘాటు ఎక్కువైపోయిద్ది, ఇంకా అది మజ్జిగ తాగినట్లు ఉండదు, మనం ఎట్లా మసాలా తీసుకున్నట్లు ఉంటుందని నేనైతే అల్లం అయితే యాడ్ చేసుకోలేదండి. అల్లం వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి ఈ మజ్జిగ చారులోకి అనేది. పసుపు యాడ్ చేసుకుందాం అనుకున్నాను కానీ ఇంకా పసుపు అయితే వేయలేదన్నమాట. యాక్చువల్గా మా వారికి పసుపు వేస్తేనే ఇష్టం అనమాట. ఇంక ఇంతేనండి, మజ్జిగ చారు కూడా తర్వాత పెట్టేసుకున్నాను. మా లంచ్లోకి అయితే ఈరోజు అన్నం, పప్పు, మజ్జిగ చారు అయితే చేసుకున్నామండి. ఆవకాయ అయితే ఉందన్నమాట. ఇప్పుడు ఈవినింగ్ అయిందనమాట. ఇంకా మార్నింగే నానబెట్టుకున్నానండి అలసందలు అయితే, ఇంకా అవి చేద్దామని ఇంకా ఇక్కడికైతే వచ్చానమాట. ఆల్రెడీ ఇంట్లో పూజ అయితే చేసుకున్నానండి. పూజ చేసుకున్న రోజు నేను ఇలా ధూపం అయితే వేసుకుంటానండి గ్యాస్ దగ్గర. గ్యాస్ అనేది కూడా లక్ష్మీదేవితో సమానం కనండి. చాలామంది స్నానం చేయకుండా కూడా వేసుకుంటారండి. పర్లేదండి, అలానే వేసుకోవచ్చు, ఇలానే వేసుకోవచ్చు అనమాట. మనకు అదొకటి పాజిటివ్ వైబ్లా ఉంటుంది అనమాట. ఏదన్నా వంట చేయాలన్నా ఏదన్నా పని చేయాలన్నా కూడా మనకు చాలా ఇంట్రెస్టింగ్ అయితే అనిపించిద్ది అనమాట. అందుకనే ఇది నేను అలవాటు చేసుకుంటున్నాను. కొన్ని కొన్ని వీడియోలలో అయితే చూశానండి, దాన్ని చూసి ఫాలో అవుతున్నాను అనమాట.
కొన్ని తెలియనేటి కూడా నేర్చుకుంటే మేలు కదండి అని ఇంక ఇలాగైతే చేసుకుంటున్నాను. ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టేసుకున్నానండి. యాక్చువల్గా ఇడ్లీ రవ్వ అయితే నేను ఈవినింగ్ 7 కల్లా అయితే నానబెట్టుకుంటానండి. ఇంక ఇప్పుడైతే అలసంద గుగ్గిళ్ళు అయితే చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా వీటిని తెలంగాణలో గుడాలు అని కూడా అంటారండి. మా సైడ్ అయితే అలసంద గుగ్గిళ్ళు అంటారనమాట. ఇంకా పోపు అయితే వేసుకుంటున్నానండి. సింపుల్ అండి. ఇంకా ప్రీవియస్ వీడియోలో అయితే ఒకటి వ్లాగ్ తీసి పెట్టాను కదండి, అలసంద గుగ్గిళ్ళు ఎలా చేయాలా అనేది. అది కూడా ఉందండి, అది కూడా చూడండి ఆ వ్లాగ్ అయితే. ఇంకా నా కింద మార్నింగ్ అయితే తాగాయి కదండి చియా సీడ్స్ వాటరు, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారో నాకు తెలియదండి. మీకు తెలిసింటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఆ వాటర్ని ఏమంటారో. ఇంక ఇప్పుడైతే ఆనియన్ అయితే మగ్గిపోయండి. దాంట్లోకి అయితే పచ్చిమిర్చి కరివేపాకు వేసి బాగా మగ్గించానండి. దాని తర్వాత ఉప్పు పసుపు అయితే వేసాను అనమాట. ఇలా పొగ రావడంలో నాకు చాలా బాగా అనిపించిందండి. అసలు ఒక పాజిటివ్ ఎనర్జీ అనిపించింది అనమాట. నాకు ఎప్పుడు గ్యాస్ దగ్గర ఇలా కొత్తగా అనమాట, ఇలా పెట్టుకోవడము ఇలా చేసుకోవడము అనేది నాకు కొత్త అనమాట. ఆ పొగ చూసి నాలో ఇంకా ఉత్సాహం అయితే పెరిగిపోయిందనమాట. ఇది రోజు వేసుకోవాలనే థాట్లో కూడా ఉన్నానన్నమాట. మా వారు అన్నారు ఇది రోజు కూడా వేసుకోకూడదు, క్యాన్సర్స్ వస్తాయని అంటున్నారనమాట. అది ఎంతవరకు నిజమో అబద్ధమో నాకు తెలియదండి. ఇంకా నేనైతే వేసుకున్నాను అనమాట. ఏం లేదండి, వీక్లో వన్ టైం అయితే వేసుకుంటాను అనమాట. ఎప్పుడు పూజ చేసినా అప్పుడు వేసుకుంటాను ఇలా పొయ్యి దగ్గర అయితే. ఇంకా అలసందలు అయితే వేస్తున్నానండి. అలసందలు కూడా మెత్తగా అయితే ఉడకబెట్టుకోకూడదండి, పొడి పొడిగానే ఉడకబెట్టుకోవాలన్నమాట. ఇవి కాస్త మెత్తగా అయితే అయిపోయాయండి, కానీ ఎక్కువైతే కదపలేదన్నమాట, ఇది ముద్దలాగా అయిపోతాయని. ఇంకా ఇది అయిపోయాక కారము ధనియాల పొడి వేసుకొని కలుపుకుంటే అంతేనండి. అలసంద గుగ్గిళ్ళు అయితే ఇంతే అనమాట. చాలా టేస్ట్గా వచ్చాయన్నమాట. ఈరోజైతే గుగ్గిళ్ళు అయితే ఎప్పుడు మెత్తగా ఉడకబెట్టేదాన్ని అండి, ఈసారి అయితే కాస్త పలుకు పలుకుగానే ఉడకబెట్టాను అనమాట. నాకు ఇలా పొగ రావడంతో చాలా బాగా అనిపించిందండి. నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. ఏదో తెలియని ఒక కొత్త ఉత్సాహంలా ఉంది నాకు వంట దగ్గర అయితే. ఎప్పుడన్నా ఒకసారి ఇలా వంట చేయాలంటే నాకు చిరాకుగా ఉండేదన్నమాట. అబ్బా వంట చేయాలా అది ఇది అనిపించేది. కానీ ఈరోజైతే నాకు అలా లేదండి, చాలా ప్రశాంతంగా కూల్గా అయితే చేసుకున్నాను అనమాట. ఇది అండి ఇలా చేశాను అనమాట. ఇంకా దీంట్లోకి అయితే కాస్త కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నానండి. దీంట్లోకి కొత్తిమీర, కరివేపాకు, మిర్చి అండి అలసంద గుగ్గిళ్ళలోకి కావాల్సింది. ఆనియన్ కూడా అండి, ఆనియన్ కూడా దీంట్లోకి అయితే కాస్త ఎక్కువ ఉండాలి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి ఈరోజైతే. మా వారు కూడా చాలా బాగా తిన్నారనమాట.
ఇంకా ఇదండి, చిన్న చిన్నగా అయితే మా ఆహారంలో అయితే మార్పులు అయితే చేసుకుంటూ వస్తున్నామండి. ఎందుకంటే ఏజ్ పెరిగే కొద్దీ మన లైఫ్ స్టైల్ కూడా చేంజ్ అయిపోయిద్ది కదండి, అందుకోసమే అనమాట. ఇంతకుముందు నుంచి మా లైఫ్ స్టైల్, మా ఆహారం ఎలా ఉండబోతుందో మీతో ప్రతి ఒక్కటైతే షేర్ చేసుకుంటా వస్తానండి. నా వీడియో అయితే ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ వచ్చేసి శైలు ప్రవీణ్ కిచెన్స్ అండి. అందరైతే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే అయిపోయింది. అందరికైతే బాయ్.